అరసవల్లి ఆలయంలో ఆక్టోపస్ మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించిన ఆక్టోపస్ అదనపు ఎస్పీ రాజారెడ్డి. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఆక్టోపస్ కమాండోలు మాక్ డ్రిల్ నిర్వహించారు. సాధారణంగా ఆలయంలో స్వామివారి దర్శనం నిమిత్తం భక్తులు, ప్రముఖులు విచ్చేసిన సందర్భంలో అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లోనూ ఉగ్రవాద దాడులు, ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు భక్తులు, ప్రముఖులు, ప్రజలు ఏ విధంగా సందర్భంలో అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లో ఉగ్రవాద దాడులు, ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు భక్తులు, ప్రముఖులు, ప్రజలు ఏ విధంగా ప్రతిస్పందించాలి అనే విషయంపై వారిని రక్షించే చర్యలో భాగంగా స్పష్టమైన అవగాహన కోసం ముఖ్యమైన ఆలయాల్లో ఈ మాక్ డ్రిల్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అరసవల్లి సూర్యనారాయణ స్వామివారి దేవస్థానంలో మంగళవారం Elite Commando Force Organisation for Counter Terrorist Operations, Counter Terrorist మరియు సేఫ్టీ మాక్ డ్రిల్ నిర్వహించింది. ఈ మాక్ డ్రిల్ లక్ష్యం ఆలయంలో ఏదైనా ఉగ్రవాద దాడి లాంటి దాడి లేదా అవాంఛనీయ సంఘటనలపై ప్రతిదాడిని నిర్వహించడం, భక్తులను మరియు ఆలయ మౌలిక సదుపాయాలను రక్షించడం ఈ డ్రిల్ నిర్ ముఖ్య లక్ష్యం. ముందుగా దీనిపై సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. నలభై మంది సిబ్బంది పాల్గొన్నారు. ఈ మాక్ డ్రిల్ని పర్యవేక్షించారు అధికారులు. ఆలయంలో భద్రతా చర్యలు పెంచడానికి అత్యవసర సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆక్టోపస్ వారు సూచనలు చేశారు. అదనపు ఎస్పీ రాజారెడ్డి, డిఎస్పీలు మధుసూదన్ రావు, జగ్గునాయుడు, శ్రీకాకుళం రూరల్ ఎస్పీ ఇన్స్పెక్టర్లు పైడిపు నాయుడు, ఇమాన్యుయల్ రాజు, వరప్రసాద్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.